ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ ఒంగోలు బ్రాంచ్లో ప్రత్యేకంగా మైన్ డైమండ్ షోను ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వినియోగదారులు, శ్రేయోభిలాషులు మరియు మలబార్ గోల్డ్ ప్రతినిధుల సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. ఈ షోలో రోజువారీ ధరించే వజ్రాభరణాలు, వివాహాభరణాలు, లైట్ వెయిట్ డిజైన్లు, అలాగే పురుషుల ఆభరణాల విభాగం ప్రత్యేకంగా అందుబాటులో ఉంచారు. ఒంగోలు షోరూంలో ప్రత్యేక ఆఫర్లు తొమ్మిది అక్టోబర్ నుండి పదమూడు అక్టోబర్ వరకు మాత్రమే. అన్ని బంగారు, అన్కట్ రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం వరకు తగ్గింపు, వజ్రాభరణాల వజ్రాల విలువపై ముప్పై శాతం వరకు తగ్గింపు, కస్టమర్లు కోరుకున్న బంగారం విలువలో పది శాతం మాత్రమే ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం, బుకింగ్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు రోజు ధర ఏది తక్కువ ఉంటే ఆ ధరకు నగలు పొందే ప్రత్యేక అవకాశం. ఈ మైన్ డైమండ్ షో ద్వారా వినియోగదారులు తమ ఇష్టమైన వజ్రాభరణాలు ప్రత్యేక తగ్గింపులతో సొంతం చేసుకునే అవకాశం ఉందని మలబార్ గోల్డ్ డైమండ్స్ ఒంగోలు బ్రాంచ్ నిర్వాహకులు తెలిపారు.
ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఓన్లీ ఒంగోలు షోరూంలో మాత్రమే నైన్త్ నుంచి థర్టీన్త్ వరకు ఫైవ్ డేస్ మాత్రమే ఈ డైమండ్ షో అనేది కండక్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మైన్ డైమండ్ షోలో మనకు వచ్చేసి లైట్ వెయిట్ జ్యువెలరీస్, అలాగే వచ్చేసి వెడ్డింగ్కి సంబంధించిన జ్యువెలరీస్ అన్ని ఆర్నమెంట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మెయిన్ వచ్చేసి ఈ మైన్ డైమండ్ షోలో మన కస్టమర్స్కి చేసిన ప్రతి కొనుగోలుపై వచ్చేసి గోల్డ్ అండ్ అన్కట్ డైమండ్స్ అండ్ వచ్చేసి ప్రీషియా పైన అప్ టు థర్టీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ అనేది విఏ పైన ఇవ్వడం జరుగుతుంది. అలాగే డైమండ్స్ పైన డైమండ్ వాల్యూలో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అప్ టు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకే.
వెల్, నేను మీ లక్కీ. ఈరోజు మన ఒంగోలులో ఉన్న డైమండ్ లాంచ్ షోరూమ్కి అయితే నేను వచ్చేసాను. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో చాలా బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఎవ్రీ అన్కట్ జ్యువెలరీ మీద, జెమ్ స్టోన్స్ మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది. అండ్ నేను చూసాను, చాలా చాలా క్యూట్గా అండ్ వైబ్రెంట్గా ఉన్నాయి కలెక్షన్ అయితే. ఎవ్రీ ట్రెండీ గర్ల్కి ఎవ్రీ కలెక్షన్ అయితే బాగా నచ్చుతుందని నేను హోప్ చేస్తున్నాను. అండ్ ఈవెన్ మోడర్న్ డ్రెస్ మీద కూడా చాలా చాలా లుక్ బాగుంది. సో కంపల్సరీగా ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి ఒకరోజు. అండ్ ఈ ఆఫర్ ఓన్లీ నైన్త్ అక్టోబర్ నుంచి థర్టీన్త్ అక్టోబర్ మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. కంపల్సరీగా ఒకసారి అయితే విజిట్ చేయండి మన షోరూమ్ని.
ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.